స్నాక్స్ ఏమి లేనప్పుడు ఇట్లా ట్రై చేసి చూడండి. గోధుమ పిండి బిస్కెట్స్ పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏమీ లేవని చెప్పేసి ఇవాళ ఇవి చేశాను. తలగొట్టి 2 గ్లాసులు పంచదార తీసుకున్నాను కొలత వేసి. చిన్న మిక్సీ జార్లో సరిపోయిద్దని తీసుకొచ్చా, కాకపోతే అది సరిపోలేదు. ఇంకో జార్లో వేద్దాం కదా అని దాంట్లో వేసి ఇచ్చాను మా అబ్బాయికి. దాంట్లో ఒక 5 యాలకులు వేసాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు గ్లాసున్నరే వేసుకోండి. మేము కరెక్ట్గా తింటామని చెప్పేసి కొంచెం అంటే తలగొట్టికి కొంచెం తక్కువగా వేసాను. అది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినని వాళ్ళకి ఎక్కువ అవుద్ది, అందుకని ఒక గ్లాసున్నర వేసుకోండి. యాలకులు వేసేసి మిక్సీ పట్టేసాను పెద్ద జార్లో వేసి. మనం ఏ గ్లాస్ అయితే పంచదార కొలిచామో అదే గ్లాస్తో 4 గ్లాసుల గోధుమ పిండి పైదాకా, కాకపోతే ఇది తలగొట్టి వేసాం కదా, అది పైదాకా పోసుకొని 4 గ్లాసులు నిండుగా పోసాను. దీంట్లో కొంచెం సాల్టు, ఒక 5-6 స్పూన్లు నెయ్యి వేసాను. కొంతమంది నెయ్యి ఇష్టపడరు కాబట్టి వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు. ఆ నెయ్యి ఉప్పు అది బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే మనకు ఉండ అవుతుంది చేతిలో. అప్పుడు దాకా కొంచెం బాగా కలపాలి. కలిపితే బాగుంటుంది. ఇది బయట మనం షాపుల్లో అమ్మేవి మైదా పిండితో చేస్తారు. ఇది మైదా పిండితో చేసినట్టే ఉంటాయి, కానీ చాలా బాగుంటాయి. ఎందుకంటే గోధుమ పిండి, మైదా పిండి పిల్లలు ఇష్టపడట్లేదు, అందుకని చెప్పి గోధుమ పిండితో చేశాను. అయినా గోధుమ పిండి బలం కదా, నెయ్యి వేస్తున్నాము, మంచిది కదా పిల్లలకు కూడా అని చెప్పేసి దీంతోనే చేస్తాను నేను. అని చాలా అలానే ఉంటాయి, టేస్ట్ ఏం మారదు. 4 గ్లాసులు పోసాను. భవిష్యకి కొంచెం ఎగ్జామ్స్ ఉంటున్నాయి, అందుకే వీడియోలు ఎక్కువ చేయట్లేదు. రోజుకి 2-3 పెట్టేవాళ్ళం కదా వీడియోస్, షార్ట్ వీడియోలు. తన ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకని కొంచెం పెట్టడం లేట్ అవుతుంది. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్. ఇవి రెండు వేసి పిండి బాగా కలుపుకోవాలి. నెయ్యి ఉప్పు వేసుకున్నది అది బాగా కలిపినాక మనకి పిడికిల్లో ఇలా ఇలా మూస్తే ముద్దలా అవుతుంది. ఆ ముద్దలా కట్టిన దాకా కలపాలి. ఉసిరికాయ పచ్చడి కూడా చేశాను. వీడియో చేద్దామంటే టైం సరిపోవట్లేదు, అది కూడా వీడియో చేసి పెట్టాలి, అందుకని కొంచెం లేట్గా పెడుతున్నాను వీడియోస్. ఈ 10 to 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. మనకు పెద్దగా పని ఉండదు, ఈజీగా ఉంటుంది, తినటానికి కూడా బాగుంటుంది పిల్లలకి. ఇదిగోని అట్లా కలిపితే మనకి ముద్ద కడుతుంది. అప్పుడు పిండి బాగా కలిసినట్టు, మనకి నీళ్లు పోసుకొని కలుపుకోవడానికి రెడీ అయినట్టు. ఇందాక మిక్సీ జార్లో మనం షుగరు యాలకులు వేసి మిక్సీ పట్టాం కదా, అది కలుపుకుందాం. ఇది వేసుకొని ఇది కూడా కలిపేసుకొని, వాటర్ ఎక్కువ పట్టవు, కొంచెం వాటర్ పడతాయి, చూసుకుంటా కలుపుకోవాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసేస్తే మళ్ళీ మనకి ఉండ అవ్వదు. అది ఉండ చేసినా కూడా కొంచెం ఆయిల్ పూసుకుంటే ఇంకా చాలా బాగా ఉంటుంది, మన చేతికి కూడా అవ్వదు. ఇది కూడా బాగా కలిసింది కదా, ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకుందాం.
ఇట్లా కలిపితే ఏంటంటే మనకు నూనెలో వేగేటప్పుడే ఆ బిస్కెట్ పగిలి లేయర్ లేయర్లుగా వస్తుంది, బాగుంటుంది. శ్రీశైలం వెళ్ళొచ్చినవి కూడా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చేయాలంటే టైం సరిపోవట్లేదు. అవి కూడా ఉన్నాయి, పెడతాను అన్నీ చూడండి. మా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. పిండిలో వాటర్ చూసారా ఎంత తక్కువ పడుతున్నాయో, ఆ వాటర్తో ఆ పిండి మొత్తం ముద్దయిపోతుంది. ఇంకెక్కువ వాటర్ పోయలేదు, కొంచెం పట్టినాయి అంతే. షుగరు మిక్సీకి వేస్తాం కదా, అది కలపంగానే ఆల్రెడీ కొంచెం ముద్దలా ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ పోయంగానే ఆటోమేటిక్గా కలిసిపోతుంది, అదంతా ముద్ద అయిపోతుంది. పిండి మొత్తం 3 ముద్దలు చేసుకున్నాను. కొంచెం ఆయిల్ తీసుకొని ఒక 2 స్పూన్లు ఆ ముద్దల మీద వేసాను. ఎందుకంటే మనం పిండి వేసుకున్నాం అనుకో, ఆ పిండి అంతా మనం ఆయిల్ వేసుకునేటప్పుడు ఆ పొడిగా ఉండి బాగోదు, ఆయిల్ పాడవుతుందని. అదే ఆయిల్ వేసుకుంటే అసలు ఏమీ వేస్ట్ పోదు, నీట్గా ఉంటాయి మనకి. అందుకని చెప్పి నేను పిండి ఆయిలే వాడాను. ఇంకా చపాతీ కదా, చపాతీ చేసుకున్నాం. పలచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మందంగా ఒత్తుకొని చుట్టూ 4 వైపులా కట్ చేసుకొని అది తీసేసి మళ్ళీ ఉండ చేసుకోవచ్చు మనం. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు, డైమండ్ కావాలంటే డైమండ్, బిస్కెట్ టైప్ బిస్కెట్, లేదంటే అట్లా నేను చిన్న చిన్నగా బాక్సుల్లా కోసాను. అట్లా చిన్న చిన్న కోస్తే ఏంటంటే బాగా ఏగుతాయి అని చెప్పేసి చిన్నగా చేసి కోసాను. ఆ సైడు 4 వైపులా కోసి తీసేసి అవి కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా అప్పుడు ఈ బాక్సులు చిన్న చిన్న బాక్సుల్లా చేసి ఇంకా పొయ్యి మీద బాండీ పెట్టుకొని వేపుకోవడమే. మనం పిండి రాసుకోకుండా ఆయిల్ రాసుకోవడం వల్ల ఏంటి అంటే కోసుకునేటప్పుడు బాక్సులు నీట్గా వస్తాయి, షేపు చాలా బాగుంటుంది. ఇంకా మనం కోసుకునేటప్పుడు దాని ఎమ్మటి రాదు. అదే పిండి అయితే ముడతలు పడిపోతూ వస్తుంది. ఇప్పుడు చూడండి అట్లా బాక్సులు బాక్సులుగా మనం ఎంత షేప్ కావాలంటే అది నీట్గా కట్ చేసుకోవడానికి బాగా వస్తుంది. ఇంకా పొయ్యి మీద బాండీ పెట్టుకొని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే లేయర్ లేయర్లుగా చాలా బాగా కనిపిస్తుంది. ఇవి కలిపేటప్పుడే సిమ్లో పెట్టేసి పొయ్యి మీద ఆయిల్ పోసొచ్చాను ప్యాన్లో. ఇవి కలిపేటప్పటికి అది వేడవుతుంది అని చెప్పేసి ఇంక ఇలా ముక్కలు మొత్తం కోసేసి ఒక బేషన్లో వేసేసుకున్నాను. ఏం అతుక్కోవు, ఏం కాదు, మనం ఎన్నైనా అలా వేసుకోవచ్చు. కాకపోతే వేసుకునేటప్పుడు కొంచెం ఒకటి ఒకటి నిదానంగా తీసుకొని వేసుకోవాలి అంతే. మీకు వేయించేటప్పుడు కూడా చూపిస్తాను. అది వేగింది కూడా పగిలి బిస్కెట్ లాగా అసలు చాలా నీట్గా కనిపిస్తుంది చూడటానికి కూడా మనకి. ఆయిల్ వేడెక్కాక ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ వేపుకోవాలి. నాకు 3 ట్రిప్పులు పట్టింది వేపటానికి, ఎందుకంటే మొత్తం ఒకసారి వేస్తే ఒకదానికొకటి అతుక్కుపోయి బాగా రాదు. మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. హైలో పెట్టి మాత్రం వేపకూడదు, హైలో పెట్టి వేపితే బాగుండవు. లేయర్ లేయర్లుగా పగులుతుందని చెప్పాను కదా, అలా రాదు. ఇదిగోండి మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే ఇట్లా మనకి లేయర్ లేయర్గా పలిగి చాలా బిస్కెట్ తినటానికి చాలా బాగుంటుంది మనకి.
గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేపాను. హై ఫ్లేమ్లో పెడితే కలర్ మారిపోయి బాగుండదు. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ వాచ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thanks. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. ఒక లైక్ చేయండి. ఈ వీడియో బాగుంటే షేర్ చేయండి. ఇది మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయరా? Okay, bye.